అందరికీ నమస్కారం. ఏదన్నా ఒక పని చాలా ఆలస్యం అవుతుంది, ఎంత ప్రయత్నించినా కావట్లేదంటే ఒకటి బాగా గుర్తుంచుకోండి, ప్రతి ఆలస్యం వెనక ఒక అద్భుతం జరుగుతూ ఉంటుంది. సులువైందైతే చాలా త్వరగానే మన దగ్గరకు చేరుకోగలుగుతుంది కదా. ఏదో అద్భుతమైనది, ఎవ్వరు పొందలేనటువంటిది మన దగ్గరకు చేరుకోగలిగేటటువంటి ఒక యోగం గనక మన ఖాతాలో ఉంటే, మన ఖాతాలో మన రాతలో గనక ఉంటే, ఎంత ఆలస్యమైన ఒక పని జరగాలి అని రాసి పెట్టుంటే భగవంతుడు ఏ రకంగానైనా అది జరగడానికి అన్ని రకాలుగా సహకరిస్తూ ఉంటాడు. కాకపోతే ఓపిక పట్టి చూడాలి. ఓపిక పట్టి చూడండి, భగవంతుడు మీరు అనుకున్న దానికన్నా రెట్టింపుగా చాలా 10% ఎక్కువే ఇస్తూ ఉంటాడు. మరి ఈ ఓపిక ఉన్నవాడు అసలు నాకు ఈ పని ఎందుకు జరగట్లేదని భగవంతుణ్ణి ప్రశ్నించడం అన్న మాటే ఉండదు. అలా నిరీక్షిస్తూ భగవంతుని మీద భారం వేసి, స్వామి నీదే భారము, నాకేం కావాలో నీకు తెలీదా అని భగవంతుని మీద భారం వేస్తూ నీకై రాసి పెట్టినటువంటి ప్రతీది నీ చెంతకు చేరుతూ ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, మీకు కావలసిన అక్కర్లేకపోయినా, మీకు ఏదైతే మీ ఖాతాలో ఉంటుందో తప్పకుండా మీ దగ్గరకు చేరుతుంది. కాస్త ఓపిక పట్టి చూడాలి. ఎవరైతే ఓర్పు పడతారో, ఎవరైతే ప్రతిదానికి స్పందించారో వారు విశేష భూషణములు కలిగిన వారు. అంటే వారికి ప్రత్యేకమైనటువంటి ఆభరణాలు, ఆర్నమెంట్స్ అవసరం లేదు. ఓపికే పెద్ద ఆభరణము. కాబట్టి నిర్ణీత సమయంలో, నిర్ణీత వ్యవధిలో మన చెంతకు చేరవలసినది ఏదైనా మన చెంతకు చేరుస్తాడు భగవంతుడు. ఎక్కువగా ఆతృత పడకండి. మన దగ్గరకు అద్భుతమైనటువంటిది రావటానికే ఈ ఆలస్యము, నిరీక్షణ అంతా కూడా జరుగుతుందని గమనించండి. నిరీక్షణ కాలము ఎంత సుదీర్ఘంగా ఉంటుందో ఫలము, ఆ వచ్చే ఫలితం కూడా అంతే రెట్టింపుగా చాలా చెప్పలేనటువంటి ఆనందం కలుగుతుంది. కాకపోతే ఓపిక పట్టి చూడండి.